నిన్ను నమ్ముకుంటాం మేము.
తిన్నావా?
అది ఏం బాధ లేదు,
తప్పనిసరిగా నమ్మకాన్ని వమ్ము చేయను.
ఏం బాధ లేదు.
నమస్కారం. చదువుకున్నా?
మాకు రోడ్లు వేయించాలయ్యా, నిన్ను గెలిపిస్తాం. మాకు రోడ్లు మాత్రం వేయించాలయ్యా.
నేను నీకు ఇచ్చే హామీ ఏంటో తెలుసా?
మాకు రోడ్లు కావాలయ్యా.
ఆరు నెలల్లో కుళాయి ఇస్తా, తర్వాత రోడ్లు ఇస్తా. ఓకే, తప్పనిసరి.
నిన్ను మాత్రం మేము గెలిపిస్తాం.
Thank you.
ఒక్కడల్లే avanigadda నాదుకునే అండల్లే కదిలాడురా, ఈ ఒక్కడులే అలసి ఉన్న ఆడపడుచు కన్నల్లే నిలిచాడురా. ప్రజల బాధ పూడ్చుటకై వీటిల్లే ఆ పాదం, వీడు భూమి తడుపుటకై ఉబికెను స్వేదం. బలహీనుల బ్రతుకులకై జరుగుతుంది ఈ యుద్ధం, తరతరాల రాచరికం కూలుట తథ్యం. మా గడపల్లో వెలుగు నీ చూపులతో కలుగు, మా కష్టం పెకలించే పలుకొక్కడే. మా గుడిసెల్లో వణుకు మమ్మొదిలెల్లే వరకు కాచేటి రాజొక్కడే. జై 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 రవిశంకర్, జై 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 రవిశంకర్, జై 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 రవిశంకర్, జై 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 రవిశంకర్.
రండి, కంఠంనేని రవిశంకర్ గారిని పేద ప్రజల సామాన్యుల ప్రతినిధిగా గెలిపిద్దాం. పేద ప్రజల పక్షాన సామాన్యుడికి తోడుగా avanigadda నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్న శ్రీ కంఠంనేని రవిశంకర్ గారిని మీ అమూల్యమైన ఓటు సింహం గుర్తుకు వేసి భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మన గుర్తు సింహం, మన అభ్యర్థి శ్రీ కంఠంనేని రవిశంకర్.